వ్యతిరేక విధానాలను వ్యతిరేకిద్దాం. నాలుగు లేబర్ కోడ్లను కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక వెంటనే కార్మిక నశించాలి. కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి. కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి ఐక్యత, కార్మికుల ఐక్యత కొనసాగించాలి. ఇరవై తొమ్మిది లేబర్ చట్టాలను కొనసాగించాలి. ఇరవై తొమ్మిది లేబర్ చట్టాలను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న
ఆగు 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 కెమెరాలు పట్టుకొని జరా కొట్టు.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లను నిరసిస్తూ ఈ తలకాయ లేని కేంద్ర ప్రభుత్వ తలకాయను ఇగో ఈ బండకేసి వీళ్ళను వలకొడుతున్నాం. వెంటనే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, వాటి అమలును వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే కార్మికులు ఎన్నో పోరాటాలతో త్యాగాలతో కొట్లాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది లేబర్ చట్టాలను రద్దుపరుస్తూ వాటి స్థానంలో మరి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి దాన్ని అమలు పరచడాన్ని నిరసిస్తూ ఏ ఐ ఎఫ్ టి యు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు సిరిసిల్లాలో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు నిరసిస్తూ ఆ తలకాయ లేని ప్రభుత్వ తలకాయను ఇక్కడ మరి బండకేసి కొట్టడం జరిగింది.
ఆగి మళ్ళీ మాట్లాడుతూ.
ఏదైతే మోదీ ప్రభుత్వం తీసుకుంటున్న కార్మిక వ్యతిరేక విధానాలు నిరసిస్తూ మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఐ ఎఫ్ టి యు పక్షాన మేము నిరసనలు తెలపడం జరుగుతుంది. వెంటనే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ ఇరవై తొమ్మిది చట్టాల రద్దును నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి. ఈ ఏదైతే కార్మికులు అంటే వంద మంది కార్మికులు పనిచేసే చోట ఒక కార్మికుని తొలగించాలన్నా ప్రభుత్వ అనుమతి కంపల్సరీ. అటువంటి దాని స్థానంలో మూడు వందల మంది ఉంటేనే మరి ప్రభుత్వ అనుమతి అని చెప్పి కొత్త నిబంధన పెట్టి కార్మికులను బడా పెట్టుబడిదారులకు మరి ఒక బానిసల్లాగా మార్చివేసి కార్మిక చట్టాలు ఏవి కూడా వర్తించకుండా కార్మిక సంఘాలు పెట్టుకునే పరిస్థితి లేకుండా మరి కూలి కోసం పోరాటాలు చేసే పరిస్థితి లేకుండా మరి కేంద్ర ప్రభుత్వం తన చట్టాలను తీసుకొచ్చింది. వీటిని నిరసిస్తున్నాం. బేషరతుగా తెచ్చిన చట్టాలను వెంటనే వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున కార్మికులందరినీ సమీకరించి ఉద్యమం చేపడతామని హెచ్చరిస్తా ఉన్నాం.